అందరికీ నమస్కారం. నా పేరు Kanchupati Babu, YSR Congress party SC cell నగరాధ్యక్షుడిని. ఈరోజు చూస్తే కూటమి ప్రభుత్వం వచ్చిన సంవత్సరానికి ఆంధ్ర రాష్ట్రంలో దళితులు అనేవారు ఉండకూడదని, దళితులని చిత్రహింసలు చేస్తూ దళితుల్ని ఊరు నుంచి బహిష్కరణ చేయడం ఈ కూటమికి అదే పని అయినట్టుగా ఉంది. ఈరోజు చూస్తుంటే ముఖ్యంగా నిన్నటి దినాన సీఎం ఇలాకాలో chandragiri మండలం panapakam chandragiri మండలంలో ఎస్సీసీఎల్ అధ్యక్షుడు ajay కుమార్ గారిని వారి కుటుంబం పైన దాడి చేయడం ఈ టీడీపీ ముఠాలు, టీడీపీ గుండాలు చేస్తున్న వ్యవహారం ఏంటంటే కేవలం దళితులను టార్గెట్ చేశారు. ఆ ajay బాబు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చురుగ్గా పనిచేస్తున్నాడని ఉద్దేశంతోనే కేవలం వారి కుటుంబం పైన దాడి చేశారు. ఆ ajay బాబు భార్య అయినటువంటి రోజా గారు ఆమె చంటి బిడ్డను ఎత్తుకున్నా కూడా కనికరం లేకుండా ఈ టీడీపీ గుండాలంతా కలిసి ఆమెపై కారపొడి చల్లడం, ఆమెను ఎదరి మీద తన్నడం, ఆమెను మళ్ళీ రేప్ చేస్తూ అని చెప్పి రేప్ చేస్తామని చెప్పి బెదిరించడం జరిగింది. ఎందుకు ఇంత నీచంగా తయారవుతున్నారో అర్థం కావడం లేదు ఈ కూటమి ప్రభుత్వం. ఈరోజు మేము ఒకటే అడుగుతున్నాం, అసలు ఆంధ్ర రాష్ట్రంలో హోంశాఖ అనే ఉందా లేదా అనేది మేము ప్రశ్నిస్తున్నాం. ఈరోజు చూస్తే ఆంధ్ర రాష్ట్రంలో హోంశాఖ మినిస్టర్ గారికి ఒక దళితురాలామ అయినా కానీ దళితులపై దాడులు జరుగుతుంటే అవన్నీ కాబట్టడం లేదు. కేవలం జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనను అడ్డుకుందాం, జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనను అడ్డుకునేదాన్ని కాకుండా.